Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఈ మధ్య కాలంలో జరుగుతున్న ప్రచారాలు కూడా ఎవరికి వాళ్ళు ఒక మోత మోగిస్తున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం చూడొచ్చు, ఒకవేళ బీజేపీ ప్రభుత్వం కనుక కేంద్రంలో అధికారంలోకి వస్తే రైట్, రాజ్యాంగాన్ని మార్చే అవకాశం ఉంది, రిజర్వేషన్లు కంప్లీట్గా రద్దు చేసే అవకాశం ఉంది అని అంటున్నారు. అది లోక్సభ ఎన్నికలపై ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందా?
డెఫినెట్గా ఉంటుందమ్మా. ఎందుకంటే ప్రజలు ఏం కోరుకుంటారు ప్రజలంటే ప్రశాంతంగా ప్రజాస్వామ్యంలో ప్రశాంతంగా బతకటాన్ని కోరుకుంటారు ఎవరైనా. ఎప్పుడైతే ఈ రాజ్యాంగాన్ని మేము మారుస్తామో వాళ్ళు కొంత ఇండికేషన్స్ ఇస్తున్నారు. మళ్ళీ బీజేపీ నాయకులు కూడా తక్కువ అడగట్లేదు. ఎందుకంటే రిజర్వేషన్స్ అనేటప్పటికి ఏమైపోతుందంటే అమ్మా, ఇన్నేళ్ళు ఇంకా ఎన్నేళ్ళు రిజర్వేషన్ కొనసాగిస్తారు అన్నది కూడా వేరే వర్గాల్లో, అంటే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు ఉంది. అగ్రవర్ణాలు అనగానే వర్ణం కులం పెద్దదై ఉండొచ్చు, కానీ పేదలు చాలామంది ఉన్నటువంటి వ్యవస్థ ఇది.
అవును, రైట్ రైట్.
వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్న రోజులు ఉన్నాయి. అంటే ఈ మూమెంట్ ఏదైతే ఇప్పుడు బీజేపీ మాట్లాడుతున్నదో సంఘర్షణ సమితి, నవ సంఘర్షణ సమితి అని రిజర్వేషన్స్ మీదనే ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉద్యమం జరిగింది అప్పట్లోనే. రిజర్వేషన్స్ ఎన్ని సంవత్సరాలు ఇంకెన్ని కొనసాగిస్తారని ఇది దాదాపుగా 25 ఏళ్ళు 30 ఏళ్ల క్రితం సంఘటన చెప్తున్నానమ్మా. అంత ఉవ్వెత్తిగేసిన ఉద్యమం కూడా ఆగిపోవాల్సి వచ్చింది. అంటే ప్రజలు కొంత యాక్సెప్టెన్స్ ఏంటంటే ప్రతి దగ్గర కూడా పేదలు ఉంటారు, డెఫినెట్గా వాళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటారు. అందుకని ఈ మధ్య ఈబీసీ ఉద్యమాలు స్టార్ట్, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేది ఒకటి స్టార్ట్ అయింది.
అవును,
అంటే ఎకనామికల్ ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వాళ్ళకు కూడా రిజర్వేషన్స్ 10% కల్పించాలని డిమాండ్ వచ్చింది.
జనరల్గా మనకి ఓసీలని ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కటిక పేదవాళ్ళు కూడా ఉన్నారు, తినడానికి తిండి లేని వాళ్ళు, అంటే రోజు గడవడమే కష్టమైన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. అవును అవును.
వాళ్ళకి ఎటువంటి రిజర్వేషన్స్ రావు.
అదే ఇప్పుడు చెప్పేది కూడా దాన్ని బీజేపీ ఏం చేస్తుందంటే, బీజేపీ ఎప్పుడు కూడా ఒక మత ప్రాతిపదికన ఎదిగినటువంటి పార్టీ.
అది ఎంత ఇబ్బందికరమైన అంశాలు.
వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా మతం కార్డు చూపిస్తారు. వాళ్ళు ఏ సంఘటన తీసుకున్నా కూడా, అయోధ్య సంఘటన తీసుకొనియండి, ఇప్పుడు రాముల వారికి కట్టడం అనేది మంచిదే, గుడి కట్టడం ఎవరు తప్పట్టరు,
కానీ భద్రాచలంలో ఉన్న రాముడు కూడా దేవుడేగా, మరి ఎందుకు విస్మరించారు?
దేవుడే కదా. మరి భద్రాచలం మీద అదే భద్రాచలం రాముడు ఇక్కడ మునిగిపోబోతున్నాడు పోలవరం ప్రాజెక్టు వల్ల, దానికి ఎందుకు అనుమతులు ఇచ్చారు ఆ స్థాయిలో అన్నది కూడా అర్థం కాని ప్రశ్న. అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అమ్మ, ఓటు బ్యాంక్ రాజకీయాలు. ఇప్పుడు వాళ్ళు ఏమైపోయిందంటే అమ్మ, ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో కావాలంటే ఎన్ని కోట్లు నీ దగ్గర ఉన్నాయి అంటే ఆ ప్రజాస్వామ్యం ఏమైపోయిందంటే అమ్మ, ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల అన్నది ఒక నానుడి మనకు ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే డబ్బు ఉన్నటువంటి వాళ్ళ చేత డబ్బుల కోసమే, డబ్బుల ప్రపంచం కోసమే చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే డబ్బే ప్రపంచం వాళ్ళకి. ఇప్పుడు సామాన్యుడు పోటీ చేసి గెలిచే పరిస్థితి లేదమ్మా.
రైట్
వాళ్ళు 50 కోట్లు ఖర్చు పెడతారు, 100 కోట్లు ఖర్చు పెడతారు అనే పరిస్థితికి వచ్చారు. అది అవాంఛనీయం రాజకీయాల్లో. ఇది చాలా భారతదేశ రాజకీయాల మీద తీవ్రంగా ప్రభావం చూపించబోతుంది ఎన్నికల వ్యయం అనేటప్పటికీ. ఎన్నికల కమిషన్ ఎంత నిబంధనలు పెట్టినా కూడా కోట్లాది రూపాయల చేతులు మారుతున్నాయి, కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు, మద్యం ఇష్టం వచ్చినట్టుగా సరఫరా అవుతుంది.
రైట్.
ఎన్నికల సంఘం కూడా నిర్లిప్తతగా ఉండిపోవటం తప్ప ఇంకోటి లేదు. అప్పటికి ఎక్సర్సైజ్ చేస్తున్నాం, మనం కూడా అడిగాం, ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక తరఫున మన జర్నలిస్టులు అందరం కూడా మీ ఎన్నికల కమిషన్ విజ్ఞప్తి చేశాం.
అదేంటంటే ఆధార్ కార్డు లింక్ చేయండి. ఇప్పుడు మీరు పెద్దానికి ఆధార్ కార్డు లింక్ చేస్తున్నప్పుడు ఓటర్కి ఎందుకు ఆధార్ కార్డు లింక్ చేయరని అప్పుడు చేసి ఓటు వేయనటువంటి వాళ్ళకి బెనిఫిట్స్ ఉండవు, సదుపాయాలు ఉండవంటే ఆటోమేటిక్గా వచ్చి ఓట్లు వేస్తారు. 100కి 100% ఓటు జరగాల.
ఎస్.
ఇప్పుడు ఏమవుతుందంటే డబ్బులు ఖర్చు పెట్టేసేసి ఎట్లా ఆయన గెలుస్తాడులే అనుకునే పరిస్థితుల్లో ఏమవుతుందంటే జరిగే పోలింగ్ శాతం 60 నుంచి 70% అమ్మ. దీంట్లో గెలిచే అభ్యర్థి వచ్చేటప్పటికి కేవలం 30% ఓటు బ్యాంక్ వస్తే గెలుస్తున్నారు.
అంటే మనం ఈ విషయం మాట్లాడుకుంటే, అంటే పోలింగ్ విషయం మాట్లాడుకుంటే ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటి, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళే ఎక్కువగా ఓటింగ్లో పాల్గొరు. మనం చూడండి, పల్లెటూళ్ళల్లో పనులు చేసుకునే వాళ్ళు, రోజు కూలీలు ఖచ్చితంగా వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు.
అవునమ్మా, ఎస్ ఎస్. అంటే దాంట్లో ఒక మన పల్లెటూళ్ళలో గ్రామాలకు వెళ్తే ఒక మంచి వాతావరణం కనిపించేది ఏంటంటే ఓటు వేయకుండా ఉంటే వాడు చనిపోయినట్లు లెక్కేస్తారు, చెప్పేస్తారు. ఇది పండగలా తీసుకుంటారు వాళ్ళు.
అదొక పండగలా తీసుకుంటారు,
ఎందుకంటే మనం ఓటేసిన వాడు గెలిచారంటే వాళ్ళకి ఆనందం, గర్వంగా చెప్పుకుంటారు ఓటు వేసారు.
గర్వంగా చెప్పుకుంటారు వాళ్ళు, నేను ఓటేసాను, ఇది నా హక్కు అని.
ఎస్. అయితే ఇక్కడికి మన దగ్గర సిటీస్కి వచ్చేటప్పటికి ఏంటంటే అమ్మ ఒక నిర్లిప్తత వాతావరణం, ఎవరు గెలిస్తే నాకెందుకు, నేను నా పని చేసుకుంటున్నాను, నేను డబ్బు సంపాదించుకుంటున్నాను అనే
ఎవరు వచ్చినా మన వల్ల ఏం కాదు, మన కష్టమైతే మనమే పడాలే అని.
పడాలనేది ఇక్కడ ఉంటుంది. కానీ డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు ఓటింగ్లో పాల్గొనాలమ్మా. ఎందుకంటే మనం ప్రభుత్వాన్ని నిలదీయాలంటే అతను ఓటేసి ఉండాలి.
రైట్.
ఒక అవినీతిని అక్రమాన్ని మనం నిలదీయాలంటే డెఫినెట్గా ఓటేయాల్సిందే. ప్రజాస్వామ్యయుతంగా జరగాల, దాంట్లో ఓటింగ్లో పాల్గొనాలా, డెఫినెట్గా తన అభిప్రాయాలు అభ్యర్థితో పంచుకునేటట్టుగా ఉండాలి. నేను మీకు ఓటేసాను, నాకు ఎందుకు పని చేయమని నిలదీసే రోజు రావాలి. డెఫినెట్గా వస్తుంది. కొంచెం టైం తీసుకున్నా కూడా మనకు వస్తుంది డెఫినెట్గా. ఎందుకంటే ప్రతిసారి పెరుగుట విరుగుడు కొరకే అన్నట్టుగా డబ్బులు పెట్టి పెట్టి ఏమైపోతుందంటే కొద్ది రోజుల తర్వాత డబ్బు కూడా వెగటు పుట్టేస్తుంది. ఎన్ని రోజులు పెడతారు వీళ్ళు? వందల కోట్లు ఖర్చు పెట్టి ఏం చేస్తారు? ఇప్పుడు 100 కోట్లు ఖర్చు పెట్టేవాడు 200 కోట్లు సంపాదించడానికే కదా. ఇది ఒక వ్యాపారం అయిపోయింది రాజకీయం. అందుకనే దీన్ని మనం యువత, మిగతా కొత్త వాళ్ళు కానీ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు మేధావులు ఆలోచించాల్సింది ఏంటంటే డెఫినెట్గా పోలింగ్ బూతులలో ఒక గంట నిరీక్షించైనా సరే మన ఓటుకు మనం వినియోగించుకోవాలి.
అండ్ ఈ సిచ్యువేషన్స్లో మనం చూస్తే బీజేపీ తెలంగాణలో ఒక ప్రత్యామ్నాయ పార్టీగా ఎదుగుతుంది అనుకోవచ్చా?
డెఫినెట్గా అమ్మ, డెఫినెట్గా. అసలు వాళ్ళకి అవకాశం వచ్చింది. వాళ్ళకి లాస్ట్ టైం ఎలక్షన్స్లోనే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ టైం నుంచి వాళ్ళకి ఊపు వచ్చింది. ఎప్పుడైతే లిక్కర్ లాబీస్ కొన్ని కుంభకోణాలు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి మీద వాళ్ళు నిర్లిప్తతగా ఉన్నదో భాజపా ఎన్ని ఆరోపణలు చేస్తారు వాళ్ళు కూడా, మేము జైలుకి పంపిస్తున్నాం కేసీఆర్ అని చాలాసార్లు చెప్పారు. వాళ్ళ అరవింద్ గారు కానీ బండి సంజయ్ గారు కానివ్వండి, వాళ్ళ పార్టీ తరఫున మంచి వక్తలు వాళ్ళు చెప్పారు.
రైట్.
కానీ కాలక్రమేణా చూస్తే ఎక్కడ కూడా రిజల్ట్ కనిపించట్లేదు. ప్రజలు ఏమనుకున్నారంటే ఎస్ బీజేపీ వెనకాల బీఆర్ఎస్ వాళ్ళు కలిసి పనిచేస్తున్నారని చెప్పి ప్రజలు నమ్మబట్టే ఉప ఎన్నికల్లో ఒక సీటు గెలవని డిపాజిట్లు దక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకుంది. ఇప్పుడు ఏం గ్రహించారంటే
అసలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అయిపోయిందన్నారు.
అయిపోయింది అనుకున్నారు అందరూ. అంటే మేము ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా గెలుస్తుందని చెప్తూనే ఉన్నాం.
రైట్.
ఎందుకంటే
అంటే ఇప్పుడు ఆంధ్రాలో పరిస్థితి కూడా అదే, మొన్నటి వరకు విన్ అవ్వలేనంత వరకు అదే అనుకున్నారు తెలంగాణలో కూడా.
అవునమ్మా డెఫినెట్గా అమ్మా. అందుకని ప్రజలు ఏం చేస్తారంటేనమ్మా నిశితంగా పరిశీలిస్తారు. ఎవరైనా ఇప్పుడు రాజకీయ నాయకులు ఎస్కేప్ అవుతారేం కానమ్మా, ప్రజలు ఎస్కేప్ కారు. ఆ ప్రజలు స్పష్టమైన నిర్ణయంతో ఉంటారు ఎప్పుడైనా సరే.
అట్లా. అందుకనే ఇప్పుడు డెఫినెట్గా భాజపాకి గణనీయమైన ఓటు బ్యాంకు పెరుగుతుంది. రెండోది టీఆర్ఎస్ ఓటు బ్యాంకు గణనీయంగా తగ్గుతుంది.
రైట్.
ఈసారి చాలా దారుణమైన ఫలితాలు చూస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు 10 ఏళ్ల పాటు చేసిన అరాచకాలు అకృత్యాలు ఏదైతే ఉన్నాయో ప్రజలు ఆ విషయాలు బయటపడుతున్న కొద్దీ, ఇప్పుడు పరిపాలించి బయటికి రాని కొత్త పార్టీ రాగానే ఏం చేస్తుంది, ప్రతి దగ్గర అవినీతి జరుగుతుందని చెప్తున్నారు కాబట్టి అమ్మ డెఫినెట్గా దాన్ని పరిశీలించిన తర్వాత ఓహో వీళ్ళు ఇన్ని తప్పులు చేశారు.
రైట్.
ఇప్పుడు కవిత తప్పు చేయకుండానే ఇన్ని రోజులు జైల్లో ఉంచగలిగారా? చిన్న కేసు ఏం కాదు అది. 3,200 కోట్ల స్కామ్ జరిగినటువంటి కేసు అది.
ఇవన్నీ తెలిసిన కేసీఆర్ గారు నోరు కూడా మెదపలేదు కదండి.
ఏం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే అది జరిగింది యథార్థం, ప్రజలకి అన్నీ అర్థమవుతున్నాయి. ఎందుకంటే సౌత్ సిండికేట్ అన్నారు, దాని తరపున డబ్బులు మార్చారు, అఫీషియల్ డబ్బులు పంపించారు, వీళ్ళు డబ్బులు చేతులు మారినాయి, అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీలాంటి మాలాంటి వాళ్ళ ఫోన్ పోతే ఫోన్ కొనుక్కుంటాం తప్ప 15 ఫోన్లు అయితే వాడి ఇంట్లో పెట్టుకోం కదా. అంటే వీళ్ళు ఆ ఫోన్ ఫార్మేట్ చేయటం ఇవన్నీ ఎందుకు నీకు అంత అవసరం వచ్చింది? నువ్వు నిజాయితీ పరులాలో అయితే మంచిగా ఉండాలి. బట్ ఇదే విచిత్రమైన విషయం ఏంటంటే 10 ఏళ్ల పాటు ప్రశ్నించే గొంతులన్నింటినీ కూడా కేసీఆర్ గారు నొక్కేశాడు. ఆయన మొన్న వెరైటీగా మాట్లాడుతున్నాడు. 2 రోజులు ఆయన మాట్లాడిన దాన్ని బ్యాన్ చేస్తే సిగ్గులు ఎగ్గు లేకుండా చెప్పాలంటే ప్రశ్నించే గొంతు నొక్కేస్తున్నావు అంటే నువ్వు 10 ఏళ్ల పాటు అదేగా చేసింది. 10 ఏళ్ల పాటు నువ్వు అదే అరాచకం చేసినావు. నువ్వు మాట్లాడేదానికి ఎన్నికల కమిషన్ ఇచ్చింది, అది వేరే ఏ పార్టీ ప్రోద్బలం ఏమి ఉండదు. నువ్వు మాట్లాడేందుకు శృతి మించుతుంటే చేస్తారు ఎక్కడో దగ్గర. అంటే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు గొంతు ప్రశ్నించే గొంతుల్ని జైళ్ళల్లో పెట్టలే. ఎంతమంది జర్నలిస్టులు, 1886 మంది జర్నలిస్టులు జైళ్ళల్లో పెట్టారు వీళ్ళు.
కంచుకోటలు కూడా చూసాం కదండి.
చూసాం కదా అన్ని.
రైట్. అండ్ అంటే ఏదైనా ఒక ప్రశ్న ప్రశ్నించాలని అనుకున్నప్పుడు, లేకపోతే తెలంగాణలో అది కేసీఆర్ కావచ్చు, లేకపోతే ఎవరు కావచ్చు, ఉద్యమ పార్టీలు ఉన్నాయి. ఉద్యమాలకు ఒక గడ్డ, పురిటిగడ్డ అనొచ్చు తెలంగాణ.
ఎస్ ఎస్
అలాంటి దాన్ని ఇందిరా పార్క్ని ఎట్లా బ్యాన్ చేశారో మరి చూసాం.
ఎస్
ఓయూ విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడితే వాళ్ళని మాట్లాడనీయలేదు పరిస్థితి.
బట్ అవునమ్మా, మనం అంటే ప్రతిదీ కూడా అమ్మా.
కాకపోతే ఇక్కడ డిసెంబర్ వరకు, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని అనుకునేంత వరకు ఎట్లా కాదైనా మళ్ళీ బీఆర్ఎస్ఏ వస్తుందేమో అని అనుకున్నారు.
అవునమ్మా.
బట్ మనం చెప్తారు కదా, ఓవర్ నైట్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్న బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయినట్టుగా అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు మీలాంటి జర్నలిస్టులకి అసలు ఏం జరుగుతుంది, ఫౌండేషన్ ఏంటనేది మీకు అర్థమవుతుంది.
ఎస్, మేము 3.5 ఇయర్స్ నుంచి మనం చెప్తున్నామమ్మా, 74 సీట్ల డిపాజిట్ రాదని చెప్పాం. 74 సీట్స్లో డిపాజిట్ రాకూడదు బీఆర్ఎస్ పార్టీకి. ఇవాళ 39 సీట్లు వచ్చినాయంటే ఆ టెలిఫోన్ ట్యాపింగ్లు, మేము పోలీస్ అధికారులు డబ్బులు పంచిన సంఘటనలు ఇవన్నీ మనం చూసాం. అంటే దొరికారు కాబట్టి. అలాంటి దొరకని సంఘటనలు ఎన్ని ఉన్నాయి ఇంకా.
మరి ముఖ్యంగా తెలంగాణలో అధికార పార్టీకి ప్రత్యామ్నాయంగా ఏ పార్టీ రాబోతుంది, ఉండబోతుంది?
డెఫినెట్గా బీజేపీకేనమ్మా. ఎందుకంటే బీఆర్ఎస్ నమ్మడం మానేశారు.
ఇక బీఆర్ఎస్ పుంజుకోదంటారా?
అయిపోయిందమ్మా.
పూర్వ వైభవాన్ని తెచ్చుకోలేదా?
లేదమ్మా, ఎందుకంటే
కేసీఆర్ గారి చరిష్మాని అంత తక్కువ చేసి చూడగలమా?
లేదమ్మా, ఏమవుతుందంటే కేసీఆర్ ఎగ్జాంపుల్కి చెప్తానమ్మా. ఇప్పుడు మహాత్మా గాంధీ స్వతంత్ర పోరాటంలో ఆయన పాత్రని మనం ప్రముఖంగా చెప్పుకుంటాం ఎక్కడైనా సరే. ఈ ప్రముఖంగా చెప్పుకునే టైంలో మహాత్మా గాంధీ ఫ్రీడమ్ వచ్చిన తర్వాత ఆయన ఏ పదవులు తీసుకోలేదు.
అందుకని ఆయన మార్పుడయ్యాడు. నువ్వు తెలంగాణ వచ్చిన తర్వాత నువ్వు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అనే దాన్ని ఒక దళిత ముఖ్యమంత్రిని ముందు పెట్టి నువ్వు పరిపాలన ఒక పర్యవేక్షకుల్లాగా నువ్వు చూడాల్సి ఉండే ప్రతిదీ కూడా ఇబ్బంది లేకుండా. నీకు ఎప్పుడైతే అధికారం వచ్చిందో నువ్వు మాట మార్చావు. అప్పటిదా కాంగ్రెస్ మెర్జ్ చేస్తా అన్నాడు, కాంగ్రెస్ మెర్జ్ చేస్తా అన్నాడు, మాట తప్పుడే. ఏ రోజు కూడా మాట మీద నిలబడ్డా ఆయన కాదు. రెండోది, అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగా మాట్లాడతాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకో విధంగా మాట్లాడతాడు. మనం అన్ని చూస్తూనే ఉన్నాం, ట్రోల్స్ అయితేనే ఉన్నాయి అన్నీ. ఎందుకంటే యూత్ యంగ్ డైనమిక్స్ అందరూ కూడా కంపేర్ చేసే పరిస్థితికి వచ్చారు.
ఎస్.
అందుకనే కేసీఆర్ మీద విశ్వసనీయత కోల్పోయాడు కేసీఆర్. అందుకని ఆయన తిరిగి కోలుకోవాలంటే వస్తుంది. ఎప్పుడు వస్తుంది అంటే, తప్పు చేసినటువంటి కూతుర్ని దూరంగా పెడతాను చెప్పాడు ఒక మాట, నా కన్న కొడుకు తప్పు చేసినా సరే అని ఒక డైలాగ్ వేశాడు. మరి అలాంటప్పుడు నీ కన్న కూతురు తప్పు చేస్తున్నావు ఎందుకు మళ్ళీ ఎందుకు వెనకేసుకొస్తున్నావు ఇప్పుడు? అంటే అవినీతి చేసినంత వాడు మన వాళ్ళు అయితే పర్లేదని ఈ 10 ఏళ్ళు చూపించావు. ఇప్పుడు నేను చెప్తున్నానమ్మా, ఇంతకుముందు మాట్లాడేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు, సామాజికవేత్తలు జైల్లోకి వెళ్ళారు కదా, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ కావట్లే? మా మీద ఎందుకు ఇప్పుడు కేసులు? మేము అదే స్వరంతో అప్పుడు మాట్లాడుతున్నాం, అదే స్వరంతో ఇప్పుడు మాట్లాడుతున్నాం. అంటే మనకు ప్రజలు ఇంపార్టెంట్ అమ్మా. ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు, మా ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న సమస్యలు అంటే మనం జర్నలిస్ట్ ఇప్పుడు మాట్లాడేది కూడా సమస్యల పరిష్కారానికి మాట్లాడతారు. వాళ్ళ సొంత ఎజెండాలు ఉండవమ్మా. వాళ్ళ పార్టీ పేపర్లు ఉంటే వాళ్ళు మాట్లాడుకునేది వేరుంటుంది. కానమ్మా, జర్నలిస్టులు ఇండిపెండెంట్గా జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో నిజాయితీగా మాట్లాడే వాళ్ళకి, వాళ్ళు అక్కడ జరిగే ఇష్యూస్ని వాళ్ళు బేస్ చేసుకుంటారు. బేస్ చేసుకుని ఏం చేస్తారంటే ఆ సమస్యని పరిష్కరించే దిశలో మన వార్తలు రాస్తాం. అప్పుడు ఆ రాస్తే జైళ్ళకు పంపించావు నువ్వు. వార్తలు రాస్తే నువ్వు వార్తలు చూపిస్తే నువ్వు జైళ్ళకు పంపించే పరిస్థితుల్లో నువ్వు ఉన్నటువంటి కేసుని ఎట్లా నమ్ముతావు ఇప్పుడు?
ఛానల్స్ను బ్యాన్ చేసేసిన పరిస్థితులు కూడా చూసాం కదా.
పరిస్థితి కూడా ఉంది, చూసాం అన్నీ. అసలు ఏం లేదు, మేము చెప్పిందే కరెక్ట్ అనుకున్నారు. మనం చెప్పింది ఏ రోజు కూడా వాళ్ళు వినలేదండి. గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోయేటప్పటికి ఏమైపోయిందంటే చిన్న చిన్న చోటామోటా నాయకులు కూడా, అంటే సైకిళ్ళ మీద మోటార్ సైకిళ్ళ మీద తిరిగేటోళ్ళు కూడా బెంజ్ కార్లు ఎక్కడం మొదలుపెట్టారమ్మా. ఇసుక దందాలో కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారమ్మా, మట్టి దందా మీద కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఇది మనం చూసాం కళ్ళతోటి. ఇప్పుడు ఇసుక దందా చేస్తుంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ముందే పోతుంది ఫోన్లో, మీరు ఈ నైట్ ఏం పట్టించుకోవద్దని చెప్పి. వాళ్ళు కూడా అశక్తులా పాపం, వాళ్ళు ఏం చేయగలుగుతారు? మరి ఇప్పుడు చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత గర్వంగా పనిచేస్తుందో. మళ్ళీ ఈ 10 ఏళ్ళు డబ్బా కొట్టారు, పోలీస్ డిపార్ట్మెంట్ అద్భుతంగా పనిచేస్తుంది, దేశంలో గొప్ప గొప్ప అంటే ప్రతి కేసులో పోలీసులు ఇన్వాల్వ్ కాగానే గవర్నమెంట్ చెప్పగానే కేసు అంతా మారిపోయేదమ్మా. ఎమ్మెల్యేల కొనుగోళ్ల కేసుని ఎక్కడ దాకా తీసుకెళ్లారు? ఫోన్ ట్యాపింగ్ వల్ల చేసిన ఆడియో రికార్డ్సే కదా అది. మళ్ళీ కోర్టు క్షమాపణ చెప్పాడు. కేసీఆర్ ఒక ముఖ్యమంత్రి అయి ఉండి రహస్యాలను కాపాడాల్సిన ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి, నువ్వు పెన్ డ్రైవ్లు పంపిస్తావు సుప్రీంకోర్టు జడ్జిలకు వాళ్ళకి, చివరి నువ్వు సారీ చెప్పినావు అక్కడ తప్పది. నువ్వు కొన్ని రహస్యాలను కాపాడాల్సిన వ్యక్తివి, నువ్వే రహస్యాలు ఏంటి ఎట్లా?
సో ఈ అంశాలన్నింటి నేపథ్యంలో తెలంగాణలో నంబర్ 2 పార్టీ ఏదైనా ఉంది అంటే అది మీరు బీజేపీ అనే చెప్తారు.
బీజేపీ దాంట్లో ఎలాంటి డోకా లేదు.
ఓకే.
డెఫినెట్గా బీజేపీకి మళ్ళీ వచ్చింది. బీజేపీ వాళ్ళు ఇప్పుడు నిజాయితీగా లేకుండా ఉంటే తెలంగాణ ప్రజలకు ఒకటి ఉంటుంది, నమ్మితే గుండెల్లో పెట్టుకుంటారమ్మా, విసిరేస్తే ఎక్కడో పడేస్తారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్కి మనకి ఇప్పుడు కేసీఆర్ గారు, ఇప్పుడు ఎన్టీఆర్ని ఎందుకు అభిమానిస్తారు, ఇప్పటికీ ఎన్టీ రామారావు ఎందుకు అభిమానిస్తారు, ఒక అన్నలా అన్న అనగానే అన్న ఎన్టీ రామారావు ఎందుకంటారంటే ఆయన హయాంలో ఏ రోజు కూడా స్కాములు లేవమ్మా.
ఓకే.
ఒక స్కామ్ ఆయన హయాంలో జరిగిందని నేను చెప్పానండి.
అంటే అప్పుడు అన్ని స్కీమ్లు లేవు కాబట్టి అన్ని స్కాములు రాలేదేమో.
ఉన్నా 2 రూపాయల కిలో బియ్యం పథకం ఉన్నా కూడా ఇవాళ బియ్యం తరలిపోతుంది. ఎక్కడైతే చౌక దుకాణాలలో పేద ప్రజలకు అమ్మాల్సిన బియ్యం బయట పట్టుకుంటున్నారు కదా, కోట్లాది రూపాయలు మిల్లర్స్ దగ్గర దొరుకుతున్నాయి కదా, ఎన్నో ఎంత దాటేస్తున్నారు వేరే రాష్ట్రాలకి. ఇప్పుడు ప్రతిదీ ఉంది. అప్పుడు కూడా ఆ పథకాలు ఉన్నాయి, పెన్షన్ పథకాలు ఉన్నాయి, కొన్ని పథకాలు ఉన్నా కూడా అవినీతి జరిగిన దానికి దృష్టికి వెళ్తే ఒప్పుకునేవాడు కాదు ఎన్టీ రామారావు.
ఓకే.